ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని వీరులపాడు మండలం గోకరాజుపల్లి గ్రామంలో ఎన్టీఆర్ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తానా సభ్యులు పంచమర్తి నాగేశ్వరరావు ఇరవై పవర్ సప్లయర్లు, ఎనభై టార్ పట్టాలు రైతులకు అందజేశారు. తానా సెక్రటరీ కృషి వలన రైతులకు ఆ పరికరాలు సప్లై చేయడం జరిగిందని తానా సెక్రటరీకి గ్రామ మాజీ సర్పంచ్ రామకోటేశ్వరరావు మరియు తానా వారికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మల్లెల శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ పంచమర్తి కోటేశ్వరరావు, మండల టీడీపీ అధ్యక్షుడు కొండ్రగుంట శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు బాబీ, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
బేస్ పెంచండి వాయిస్. గట్టి గట్టి చెప్పండి వాయిస్.
అందరికీ ఆ, నమస్కారాలండి. ఆ, ఇవాళ సో మా స్వగ్రామం గోకరాజుపల్లి గ్రామంలో ఆ, తానా రైతు కోసం ప్రోగ్రాం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతు శ్రేయస్ కోసం పా- పాటుపడిన అన్నగారి ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున ఇది మా స్వగ్రామంలో నేను ఇవాళ ఆ, వర్ధంతి ప్లస్ ర- రైతు కోసం ప్రోగ్రామ్ రెండింటిని కండక్ట్ చేయడానికి నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను రైతు బిడ్డగా జన్మించాను. అమెరికా వెళ్ళి తానాలో ఇలా తానాలో సెటిల్ అయ్యాను. తానాలో ప్రోగ్రామ్స్, వేరే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తా ఉన్నాము. ఇవాళ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అన్ని విధాలుగా, అన్ని రకాలుగా కలిసి వచ్చిందండి.
పేదల సంక్షేమానికి ఆద్యుడు అన్న ఎన్టీఆర్ గారు అని మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. రెడ్డిగూడెంలో అన్న ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతిని శనివారం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ అన్న ఎన్టీఆర్ గారు అమరుడైనప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని పేర్కొన్నారు. ఆయన అమలు చేసిన సంస్కరణలు ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచాయన్నారు. ఈ సందర్భంగా వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తొలుత స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించారు. పరిసరాల పరిశుభ్రతను అందరూ పాటించాలని పిలుపునిచ్చారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయొద్దన్నారు. ఎవరికి వారు బాధ్యతగా వ్యవహరించాలన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలన్నారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ అక్కల రామ్మోహన్ రావు, బీజేపీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలకోటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.